మకర రాశి అన్ని రంగాల వారికి విశేషమైనటువంటి లాభాలు. విద్య ఉద్యోగ పరంగా వీరు ఆనందాన్ని అనుభవిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా ఈ మాసంలో వారికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ శుభవార్త వీళ్ళకి తెలుస్తుంది. దానివల్ల కుటుంబ సభ్యులు కూడా ఆనందపడతారు. అదేవిధంగా నూతనంగా వస్తువులు ఇంటికి కొంటారు. అదేవిధంగా శత్రు జయం లభిస్తుంది. శత్రువుతో ఎన్ని ఏళ్ళ నుంచి మీరు బాధపడుతున్నారో అది మీకు మాత్రమే తెలుసు. ఆ శత్రువుతో విజయాన్ని సాధిస్తారంటే శత్రు బాధ వెళ్ళిపోతుంది. శత్రు నివారణ కలిగే అవకాశాలు సమృద్ధిగా ఉన్నాయి. అదేవిధంగా సంతృప్తికరమైన ఆదాయం, కుటుంబం నందు సంతోషం, డబ్బు నిల్వ ఉండే అవకాశం ఉంది. లక్ష్మీదేవి ఇన్ని రోజులు బయటకు వెళ్ళినా కూడా ఈ మాసం నుండి మీకు ధనం నిల్వ ఉంటుంది. ఆ మానసిక ఆనందం వేరే ఉంటుంది. ధనం నిలిచినప్పుడు కలిగేటువంటి ఆనందాన్ని మీరు సంపూర్ణంగా పొందగలుగుతారు. అదేవిధంగా శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. అందులో సందేహం ఏమాత్రం లేదు. అన్నీ మంచి ఫలితాలే ఉన్నాయి. కాబట్టి మీరు నిత్యము కూడా మీ కులదైవాన్ని ప్రార్థించుకోండి. మీ కులదేవతకు పూజలు చేయండి. తప్పకుండా మీ కులదేవత మీకు సంపూర్ణమైన అండదండలతో ఉంటుంది. భవిష్యత్తు మాసంలో కూడా మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది.